సంగారెడ్డి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు శివాజీ చౌక్ వద్ద ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా మాట్లాడుతూ, శివాజీ మహారాజ్ వందల ఏళ్ల క్రితమే మన దేశంలో రైతుల కోసం సంస్కరణలు అమలు చేసిన పాలకునిగా, అదేవిధంగా వలస పాలకుల నుండి మన దేశ సంస్కృతి వనరులని రక్షణ కోసం అనేక యుద్ధాలు చేసిన పోరాట వీరుడిగా నిలిచిన పోరాట యోధునిగా నిలిచిన రాజుగా చరిత్రలో ఎక్కారని, అలాంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆశయ సాధనకి ఆయన జీవిత చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత నేడు సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై, అవినీతి, దోపిడీ, సామాజిక వివక్షపై పోరాటం చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఉపాధ్యక్షుడు సజ్జాద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, రాము, సిహెచ్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
యోధునిగా మరి నిలిచిన వ్యక్తి. మరి ఆయన యొక్క జయంతిని జరుపుకోవడం అనేది ఆయన యొక్క ఆయన యొక్క జీవిత చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత కూడా మరి ఈరోజు మరి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను కానీ, సామాజిక వివక్షణ మీద కానీ, అక్రమాలపై పోరాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మన సాంస్కృతిక విలువలు కానీ, మన దేశం యొక్క సంపదను విదేశీ శక్తులు కొల్లగొట్టకుండా మరి కాపాడిన మహాయోధుడు కాబట్టి ఆయన యొక్క జయంతిని, ఆయన యొక్క జీవిత చరిత్రను మనం పూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో సంగారెడ్డిలో కూడా మరి మంచి ఆయన యొక్క ఆశయ సాధన కోసం సంగారెడ్డిలో జరుగుతున్న అవినీతి అక్రమాలను కూడా మరి నేటి యువత పోరాడవలసిన అవసరం ఉంది. కేవలం నినాదాలకే పరిమితం కాకుండా మరి అంతో ఇంతో సామాజిక సేవ చేసి కూడా యువత మరి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తిని కొనసాగించే విధంగా మరి వారి యొక్క పోరాట పటిమ, మరి వారి యొక్క జీవిత దినచర్యలు కూడా ఉండాలని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున ఛత్రపతి శివాజీ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.